T S ఆరవ తరగతి సైన్స్ పన్నెండవ యూనిట్ సాధారణ విద్యుత్ వలయాలు. థెల్స్ ఆఫ్ మిలన్ అను గ్రీక్ శాస్త్రవేత్త క్రీస్తుపూర్వం ఆరు వందల ఇరవై నాలుగు ఐదు వందల నలభై ఆరు అంటే ఆయన యొక్క కాలం స్థిర విద్యుత్ను కనుగొన్నాడు. విలియం బర్డ్స్ అనే బ్రిటిష్ శాస్త్రవేత్త విద్యుత్ను కనుగొన్నాడు. స్థిర విద్యుత్ను విద్యుత్ను థెల్స్ అనే శాస్త్రవేత్త థెల్స్ అనే శాస్త్రవేత్త స్థిర విద్యుత్తు, విలియం బర్డ్స్ అనే శాస్త్రవేత్త విద్యుత్ను కనుగొన్నాడు. ఆయన యొక్క క్రీస్తుపూర్వం పదిహేను పదిహేను వందల నలభై నాలుగు నుంచి పదహారు వందల మూడు. ఇది కదిలే ప్రవాహం లాంటిది అని దానికి ఉమర్ పేరు పెట్టాడు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అను అమెరికన్ శాస్త్రవేత్త క్రీస్తుపూర్వం పదిహేడు వందల ఆరు నుండి పదిహేడు వందల తొంభై విద్యుత్కు ధన రుణ ఆవేశాలుంటాయని కనుగొన్నాడు. లూగి గాల్వాని అను ఇటలీ శాస్త్రవేత్త క్రీస్తుపూర్వం పదిహేడు వందల ముప్పై నుంచి పదిహేడు వందల తొంభై ఎనిమిది చనిపోయిన కప్ప కాళ్లకు రెండు లోహపు పలకలను తగిలించినప్పుడు అది ఎగిరిపడడంతో జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించారు. హాన్స్ హాన్స్ ఐర్స్టాడ్ అను డెనిష్ శాస్త్రవేత్త క్రీస్తు పూర్వం పదిహేడు వందల డెబ్బై ఏడు నుండి పద్దెనిమిది వందల యాభై ఒకటి విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుందని కనుగొన్నాడు. మైకల్ ఫారడే అను భౌతిక రసాయన శాస్త్రవేత్త క్రీస్తు పూర్వం పదిహేడు వందల తొంభై ఒకటి నుండి పద్దెనిమిది వందల అరవై ఏడు మొట్టమొదటిగా విద్యుత్ మోటార్ను కనుగొన్నాడు మైకేల్ ఫారడే. ఇంగ్లాండ్లోని గోడాల్మింగ్ అను ప్రాంతంలో ప్రయోగాత్మకంగా మొట్టమొదటి విద్యుత్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. థామస్ ఆల్వా ఎడిసన్ అమెరికాలో మొట్టమొదటి విద్యుత్ కేంద్రాన్ని స్థాపించాడు. టార్చ్ లైట్ బ్యాటరీ లోపల పదార్థాల మధ్యలో కార్బన్ కడ్డీని ఉంచుతారు. ఘటం రెండు ద్రవాలను ఒకే తీగతో కలపకూడదు. విద్యుత్ బల్బులో సన్నని స్ప్రింగ్ లాంటి తీగ ఉంటుంది. దీనినే ఫిలమెంట్ అంటారు. సాధారణ విద్యుత్ వలయానికి ఒక ఘట్టం సంధాన తీగ, ఒక బల్బు సంధాన తీగలు ఉంటాయి. వలయం ద్వారా విద్యుత్ ధన ధ్రువం నుండి రుణ ధ్రువం వైపుకు ప్రవహిస్తుంది. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కరెంట్ అంటారు. విద్యుత్ను తమగుండా ప్రవహింపజేసే పదార్థాలను విద్యుత్ ప్రవాహకాలు అంటారు. విద్యుత్ను తమగుండా ప్రవహింపజేయని పదార్థాలను విద్యుత్ బంధకాలు అంటారు. థామస్ ఆల్వా ఎడిసన్ సుమారు ఒక వెయ్యికి పైగా నూతన ఆవిష్కరణలు చేశాడు. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టి ప్రయోగంలో ఫిలమెంట్ కొరకు మొదటగా ప్లాటినం తీగను వాడితే అది వేడెక్కి కాంతినివ్వడం గమనించాడు. తర్వాత ఒక గాజు బుగ్గను తయారు చేసి దానిలో ఫిలమెంట్ను ఉంచి బుగ్గలోని గాలిని తొలగిస్తే అది ఎనిమిది నిమిషాల పాటు వెలిగింది. తర్వాత మసిపూసిన నూలు దారాన్ని ఫిలమెంట్గా వాడగా అది నలభై ఐదు గంటల పాటు నిరంతరాయంగా వెలిగింది. తర్వాత వెదురు తీగలను దూదిని ఫిలమెంట్గా వాడి ప్రయోగాలు చేశాడు. ఈ క్రమంలోనే ప్రస్తుతం టంగ్స్టన్ను ఫిలమెంట్గా వాడుతున్నారు. ఓకే, ఇది వరకు మనకు పన్నెండో యూనిట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో పదమూడో యూనిట్ గురించి మనం తెలుసుకుందాం.